నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. మనము ఇంతకు ముందు వీడియోలో రూలింగ్ నెంబర్ 1 డిస్నీ నెంబర్ 7 గురించి మాట్లాడుకున్నాము. ఇప్పుడు రూలింగ్ నెంబర్ 1 డెస్టినీ నెంబర్ 8 గురించి మాట్లాడుకుందాము. వారి యొక్క బలాలు బలహీనతల గురించి ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఉదాహరణకు 1, 10, 19, 28 తేదీలలో జన్మించి విధి సంఖ్య 8 అవుతుందో వారికి ఇప్పుడు చెప్పుకునే కొన్ని వాళ్ళకి వర్తిస్తాయి. వాళ్ళ బలాలు బలహీనతల గురించి చెప్పుకునే ప్రయత్నం కూడా చేసుకుందాం. ఇప్పుడు విధి సంఖ్య 8, జన్మ సంఖ్య 1. 1 అంటే రవిగ్రహానికి చెందినది. 8 అంటే శనిగ్రహానికి సంబంధించిన వారై ఉంటారు వీళ్ళు. వీరు ఈ వర్గంలోకి వస్తారు. 1, 8 వర్గంలోకి వస్తారు. రూలింగ్ నెంబర్ 1, డెస్టినీ నెంబర్ 8 ఈ వర్గంలోకి వస్తారు వీళ్ళు. వీరి మీద రవిగ్రహ ప్రభావము, శనిగ్రహ ప్రభావము ఉంటుంది కదా. మామూలుగా అయితే ఆస్ట్రాలజీలో ఈ రవి శని ఇద్దరికి కొద్దిగా వైరమే. వీళ్ళిద్దరు కూడా తండ్రి కొడుకులే, కానీ విరోధం ఉంది. కాబట్టి వీరు తమ జన్మ సంఖ్యకు కానీ డెస్టినీ నెంబర్కి కానీ అనుకూలమైన నామ సంఖ్య ఉండేట్లుగా పేరు మార్చుకోవాలి. పుట్టే బిడ్డలకి పేరు సెలెక్ట్ చేయించుకొని పెట్టుకోవాలి. వీరికి అనుకూలమైన పేర్లు ఉన్నట్లయితే అన్ని సౌకర్యాలు, ఇల్లు, పొలాలు, వాహనాలు అన్నీ ఉంటాయి. మేనేజ్మెంట్ రంగంలో రాణిస్తారు వీళ్ళు. వీళ్ళు తప్పక MBA చేస్తారు, LLB కూడా చదువుతారు. శని అంటే శని భగవానుడు కర్మకారకుడు, అయినా ధర్మ పరిపాలన. అందుకని LLB అంటే న్యాయశాస్త్రం కదా, న్యాయానికి సంబంధించిన ఆయన కాబట్టి అది చదువుతారు ఖచ్చితంగా అని అనుకోవాలి మనం. వీళ్ళు మీడియం ఎత్తు కలిగి ఉంటారు. అంటే అంత హైటు కాదు, అంటే అంత ఎత్తు కాదు, అట్లా ఉంటారు. లేదంటే పొట్టిగా కూడా ఉంటారు. వీరికి ధైర్య సాహసాలు ఎక్కువే ఉంటాయి. వీళ్ళు ఏదైనా సరే తెగింపు చేస్తారు వీళ్ళు. దేనికైనా తెగింపు అనేది ఉంటుంది వీళ్ళ దగ్గర. దేవుడు అంటే విశ్వాసం, నమ్మకము రెండూ ఉంటాయి వీళ్ళకి. అపజయాలు కలిగినప్పుడు మాత్రం వీరికి దేవుడి మీద విశ్వాసం కొద్దిగా సన్నగిల్లుతుందనే చెప్పుకోవాలి. మళ్ళీ దేవునిపై విశ్వాసం కలిగే ఉంటారు, కానీ కొద్దిగా సన్నగిల్లద్దనమాట. ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తారు. ఆధ్యాత్మిక తాత్విక ఆలోచనలు కలిగి ఉంటారు. వీళ్ళు వయసు పెరిగే కొద్దీ ఆధ్యాత్మిక వైపు వెళ్ళిపోయేటట్టు ఉంటారు. వీళ్ళ భావనలు అటువైపు పోయేటట్టుగా వీళ్ళు భావనలు అటే, ఆలోచనలు అటే ఉంటాయి. వీరు ఏదైనా పని మొదలు పెట్టారనుకోండి, అందులోంచి వెనక్కి అస్సలు రారు. వీళ్ళు ఆరోగ్యాన్ని, అలసటను కూడా లెక్క చేయరు. కష్టించి పని చేస్తారు. వీరు మంచివారే, కానీ మొండివారు. మొండితనం ఉంటేనే కదా పట్టుదల ఉంటే ఎందులోనైనా సక్సెస్ ఉంటుంది. అది వీళ్ళకి వర్తిస్తుంది. వీరు ఎవరికైనా మాట ఇస్తే మాత్రం నిలబెట్టుకుంటారు. తప్పకుండా ఆ పని వీళ్ళు చేస్తారు, నెరవేరుస్తారు. ఇటువంటి వాళ్ళ దగ్గర సహాయం కూడా పొందవచ్చు. ఒక మాట తీసుకుంటే ఖచ్చితం. ఏదైనా సహాయం చేయాలి అంటే చేస్తారు తప్పకుండా. వీరికి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి. అంటే రవిగ్రహానికి శనిగ్రహానికి వైరం కదా, అందుకని వీరికి కొంచెం కష్టాలు సుఖాలు అన్నీ కూడా కలగలిసే ఉంటాయి వీరికి. వీరికి అనుకూలమైన పేర్లు ఉన్నట్టయితే అన్నింటా విజయమే. కష్టాలను అధిగమించి అభివృద్ధి సాధిస్తారు. కాంపిటీషన్ పరీక్షలలో విజయం సాధిస్తారు. అందువలన ఈ దిశగా చిన్నతనం నుంచి వీరిని తయారు చేస్తే మాత్రం మంచి స్థాయిలో ఉండి అధిక సంపాదన కలిగి ఉంటారు. వీరు స్వయం కృషితో పైకి వస్తారు. వీరు ఒంటరితనాన్ని ఇష్టపడతారు. భూములు అన్నీ కూడా వీళ్ళకి భూముల విషయంలో వీళ్ళకి కలిసి వస్తుంది, అదృష్టం కూడా వస్తుంది అన్నమాట వీళ్ళకి. ఎక్కడైనా భూములు కొనుక్కుంటే వీళ్ళ చేతిలోకి వచ్చిన తర్వాత మంచి ధరలు పలకొచ్చు. అట్లా భూములు అయితే కలిసి వస్తాయి. వీరు ఏదైనా సాధిస్తారు. నలుగురికి తెలియకూడదు అనుకుంటారు. వీరు అస్సలు బయటపడరు. వీళ్ళు ఏది చేసినా ఏది సాధించినా బయటికి తెలియకుండా ఉండాలా అనుకుంటారు. అసలు బయటే పడరు. వీరికి అనుకూలమైన నామ సంఖ్య ఉన్నట్లయితే అంతా జయమే.
ఇదండి జన్మ సంఖ్య 1 విధి సంఖ్య 8 గురించి కొన్ని వివరాలే. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.